ఈరోజు మనం మన నెల్లూరు పట్టణాన్ని గురించి, దాని ప్రాధాన్యత గురించి, చారిత్రక వైశిష్ట్యాన్ని గురించి తెలుసుకుందాం. నెల్లూరు అనే పట్టణం అనాదిగా చాలా ప్రాచీన కాలం నుండే నాగరికతకు ప్రసిద్ధి. ఇక్కడ వేల ఏళ్ల కిందటే గొప్ప నాగరికత వర్ధిల్లింది. అనేక మతాలు ఇక్కడ చోటు చేసుకున్నాయి. బౌద్ధం కానీ, జైనం కానీ, హిందుత్వం కానీ, ఇస్లాం కానీ, క్రిస్టియానిటీ కానీ, ఈ విధంగా అనేక మతాలు కూడా ఈ ప్రాంతాన్ని ఆక్రమించుకున్నాయి. అలాగే పల్లవులు, చోళులు, విష్ణుకుండినులు, కాకతీయులు, చాళుక్యులు ఇలాంటి మహామహా వంశాలు, గొప్ప రాజవంశాలు ఈ నేలని ఏలింది. ముఖ్యంగా పల్లవులకైతే ఇది రెండవ రాజధాని. మొదటి రాజధాని కంచి అయితే వాళ్ళకి, తర్వాత వాళ్ళకి ప్రీతిపాత్రమైనటువంటి ఊరు నెల్లూరు. ఈ రోజుకి వారు కట్టినటువంటి దేవాలయాలు, వారు తవ్వినటువంటి చెరువులు, వారు వ్యవసాయాభివృద్ధికి తోడ్పడినటువంటి ఆధారాలు అనేకం మనకు నెల్లూరులో లభిస్తాయి. ముఖ్యంగా నెల్లూరుని గురించి చెప్పాలంటే వడ్లు, ధాన్యం గురించి చెప్పాలి, అంటే వ్యవసాయం గురించి చెప్పాలి. దానికి కారణం పెన్నా నది అనేటటువంటి, పినాకిని నది అనేటటువంటి నది, గొప్ప నది ఈ నెల్లూరు పట్టణానికి ఉత్తరంగా ప్రవహించడం. నెల్లూరు జిల్లాలో ఇంకా కాళంగి నది అని, సువర్ణముఖి అని ఇలాంటి ప్రముఖమైన నదులు ఇంకా కొన్ని ఉండడం, మొత్తం మీద ఈ ప్రాంతం వ్యవసాయానికి అనాదిగా బాగా ప్రసిద్ధి చెందినటువంటి. ఎప్పుడైతే వ్యవసాయం అభివృద్ధిలో ఉండిందో, మొలగొలుపు లాంటి శ్రేష్టమైనటువంటి ధాన్యం ఎప్పుడైతే ఇక్కడ పండిందో అప్పుడే ఇక్కడ నాగరికత వెల్లివిరియడానికి, విద్యారంగం అభివృద్ధికి, సాహిత్య రంగం అభివృద్ధికి నెల్లూరు ఆటపట్టుగా మారింది. ముఖ్యంగా చెప్పాలంటే మనుమసిద్ధి కాలంలోనే ఈ నెల్లూరు ఒక ఉన్నత స్థాయికి ఎదిగింది. ఆయన తన వద్దనున్న ఆత్మీయుడైన మహాకవిని ప్రోత్సహించి మహాభారతాన్ని 15 పర్వాలు తెనిగింపజేసి చరితార్థుడయ్యాడు. అలాగనే మల్ల కూడా స్త్రీ విద్య లేనటువంటి రోజుల్లో ఆమె విద్యని అభ్యసించి పాండిత్యాన్ని పొంది రామాయణాన్ని మల్ల రామాయణం పేరిట రాసి జగత్ ప్రసిద్ధి పొంది చిరస్థాయిగా రామాయణాన్ని సాహిత్య లోకంలో నిలపగలిగింది. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే నెల్లూరు ఇటు సాహిత్య రంగం కానీ, అటు నాటక రంగం కానీ, అటు కళారంగం కానీ, పారిశ్రామిక రంగం కానీ, వ్యాపార రంగం కానీ, ఏ రంగంలో కూడా నెల్లూరు వాళ్ళు మొదటి స్థానంలో ఉండడం అనేది ఈ రోజు కూడా చూడవచ్చు. ఇటు బెంగళూరులో కానీ, ఇటు హైదరాబాద్లో కానీ, ఇటు మద్రాసులో కానీ నెల్లూరు స్థానం చాలా అద్వితీయమైనటువంటిది. పోతే నెల్లూరులో ప్రాచీనమైన విశిష్టమైన ఒక చారిత్రక కట్టడం రంగనాయకుల స్వామి దేవస్థానం.
ఇప్పుడు కూడా రంగనాయకుల స్వామి దేవస్థానం కట్టారు అంటే అటుపక్క ఒక పెన్నపాయ, ఇటు ఒక పక్క ఒక పెన్నపాయ, రెండు నదీపాయల మధ్య ప్రాంతాన్ని అంతర్వేది అంటారు. అట్టాటి అంతర్వేది ఉన్న చోటనే రంగనాయకుల స్వామి గుడిని కడతారు. అయితే ఈరోజు ఒక పాయ, పెన్న యొక్క పాయ కనపడకుండా పోయింది. అది కాలువగా మారి ఇంగ్లీష్ కాలంకే ఆ కాలువ కూడా మాయమైపోయింది. ఇప్పుడు ఒక ఉత్తరాన్ని మాత్రమే నదికి, దేవాలయానికి ఉత్తరాన్ని మాత్రమే ఒక పాయ కనపడుతూ ఉన్నది. ఇంతకుముందు ఆ గుడికి ఇటుపక్క పెన్నా నది పాయ, అటుపక్క పెన్నా నది పాయ ప్రవహిస్తూ ఉండడం వల్ల పెన్న దాటితేనే పెరుమాళ్ళ సేవ అనే సామెత వచ్చింది. ఎటు పోవాలన్నా పెన్న దాటాల్సిందే నా గుడికి. అందుకని పెన్న దాటితేనే పెరుమాళ్ళ సేవ అనే సామెత ఆ రోజుల్లో ఆ విధంగా వచ్చింది. ఆ రంగనాయకుల స్వామి గుడిలో పడుకొని ఉండేటటువంటి భగవంతుణ్ణి, దేవుణ్ణి ఆ రోజుల్లో శయన రాయ పెరుమాళ్ అన్నారు. శయన రాయ పెరుమాళ్ అన్నారు. అంతకు ముందు కాలం ద్రావిడ శాసనాల్లో పల్లి కొండు పెరుమాళ్, పడుకొని ఉండే దేవుడు అన్నాడు. ఈ విధంగా చోళుల కాలానికే ఆ దేవాలయం అత్యంత ప్రసిద్ధి ఉంది. అంతకుముందు పల్లవుల కాలంకే ఉంది. అంతకుముందు ఎప్పటి నుంచి ఉందో మనం ఖచ్చితంగా అంచనా వేసి చెప్పలేము. ఎందుకంటే ఇంగ్లీషు వాళ్ళు పెన్నా నది మీద బ్రిడ్జి కట్టేటప్పుడు అక్కడ ఇసుకలో గుంటలు తీస్తే స్తంభాలు వేయడానికి ఆది మానవుల అవశేషాలు కనపడ్డాయి. అంటే నెల్లూరు నాగరికత వేల ఏళ్ల, లక్షల ఏళ్ల వెనక్కి ఆ విధంగా వెళ్ళిపోతుంది మనం తరచు చూస్తే. నెల్లూరు అనేది ధాన్యాన్ని సూచించే పదం, అంటే వడ్లను సూచించే పదం. ధాన్యం ఎక్కువగా పండే ప్రాంతం కాబట్టి, మనది ద్రావిడ ప్రాంతం కాబట్టి, తెలుగు కూడా ఒక ద్రావిడ భాష కాబట్టి దీన్ని నెల్లూరు అనే పేరు ప్రసిద్ధం. అయితే పల్లవుల కాలంలో నెల్లూరు చాలా అభివృద్ధి చెందింది. ఆ పల్లవుల్లో ప్రముఖుడైనటువంటి విక్రమసింహుడు అనే రాజు ఈ పట్టణాన్ని అభివృద్ధి చేశాడు కాబట్టి ఆయన పేరుతో విక్రమసింహపురం అనే పేరు వచ్చింది. ఆయన కట్టినటువంటి దేవాలయాన్ని మనం నరసింహస్వామి కొండ మీద ఇప్పటికీ చూడవచ్చు. ఆ విక్రమసింహుణ్ణి బృహత్ పల్లవుల్లో ఒక పల్లవుడిగా పేర్కొంటారు. ఆయన అసలు పేరు సింహ విష్ణువు. అతనికి అవని సింహ అనే బిరుదు కూడా ఉండేది. ఆ పేరుతో ఇప్పుడు విక్రమసింహపురం అనే పేరుతో కూడా మనం పిలుస్తూ ఉన్నాం. ఈ విధంగా నెల్లూరు ఇటు పారిశ్రామిక రంగం కానీ, చారిత్రక రంగం కానీ, వ్యవసాయ రంగం కానీ అన్ని విధాలు కూడా అభివృద్ధి చెందినటువంటి ప్రాంతం నెల్లూరు. నాగరికతకి పెట్టింది పేరు. మరి తిక్కన పుట్టిన ఊరు కాబట్టి ఇంకా ప్రపంచ ప్రసిద్ధి పొందింది. ఆ మహానుభావుడు 15 పర్వాలు భారతాన్ని తెనిగీకరించటం వల్ల ఆయన్ని పోషించినటువంటి మనుమసిద్ధి వారు కూడా ఈ సంఘటన ద్వారా ప్రపంచ ప్రసిద్ధులైనారు. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే నెల్లూరు గురించి అనేక విషయాలు ఉన్నాయి.